ప్రపంచవ్యాప్తంగా మారుమోగినటువంటి జానపదమే పాలమూరు జిల్లా జానపదం. ప్రపంచ జానపద దినోత్సవం అంటేనే పాలమూరు జిల్లా. మరి జిల్లాలో మొట్టమొదటిగా రామస్వామి అన్న పాటలంటే చాలా వరకు గుడకంగా పాలమూరు జిల్లా పాటలు అన్ని జిల్లాల వాళ్ళు ఇష్టపడేటువంటి పాటలు జానపదం. మరి అట్లాంటి పాటలు అరే డిమ్ డిమ్ నాగర డిమ్మక్కు మోగంగా శ్రీరామ దండు గదిలేనా మారమ దండు గదిలేనా డిమ్ డిమ్ నాగర సాయిరామ దండు
డిమ్డిమి నాగర డిమ్మట్లు మోగంగా శ్రీరామ దండు కదలేనా మారమ దండు కదలేనా.
ఆ డిమ్ డిమ్ నాగర డిమ్మక్కు మోగంగా శ్రీరామ దండు గదిలేనా మారమ దండు గదిలేనా డిమ్
డిమ్డిమి నాగర డిమ్మట్లు మోగంగా శ్రీరామ దండు కదలేనా నారామ దండు కదలేనా.
ఆ శ్రీరామ దండు గదిలేనా మారమ దండు గదిలేనా
శ్రీరామ దండు కదలేనా మారమ దండు కదలేనా.
ఆ డిమ్ డిమ్ నాగర డిమ్ డిమ్ నాగర ఆ డిమ్ డిమ్ నాగర ఆర డిమ్ డిమ్ నాగర డిమ్మక్కు మోగంగా శ్రీరామ దండు గదిలేనా మారమ దండు గదిలేనా డిమ్ డిమ్
డిమ్మట్లు మోగంగా డిమ్మట్లు మోగంగా డిమ్మట్లు మోగంగా డిమ్డిమి నాగర డిమ్మట్లు మోగంగా శ్రీరామ దండు కదలేనా మారమ దండు కదలేనా.
మరి ఇట్లాంటి పాటలతో పాటు తెలంగాణ ఉద్యమంలో కూడా చాలా వరకు కష్టపడి మరి ఉస్మానియా క్యాంపస్ నుంచి మొదలు పెట్టుకొని ఢిల్లీ జంతర్ మంతర్ వరకు కూడా మరి ఎంతో మందితోని పోలీసులతో దెబ్బలు తిని ఉద్యమంలో కష్టపడి తెలంగాణ రాష్ట్రం సంపాదించుకున్న తర్వాత ఎంతో ఆశలతోని 1000 కొవ్వొత్తులు వెలిగినట్లుగా ఆశపడితే మరి ఇప్పటి వరకు కూడా జాబు రాలేదు. మరి ఆ తెలంగాణ ఉద్యమంలో మొట్టమొదటి పాటగా నేను మహమ్మదీయులేలిన నా పాలమూరులో అని చెప్పి ఆ పాటతోని ఈ యొక్క ఉద్యమంలో.